మీరంతా స్టూడెంట్స్ అంటున్నారు టొబాకో ఫ్యాక్టరీకి ఇంత క్యాపిటల్ ఎక్కడి నుంచి అరేంజ్ చేస్తారయ్యా ఫండింగ్ అంతా మేము ఏర్పాటు చేస్తాం కానీ ఫ్యాక్టరీకి అప్రూవల్ వచ్చేలా చూడండి సార్ ఓకే ఐ విల్ ఫార్వర్డ్ ద అప్లికేషన్ లెటర్స్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ చీరాల కాలేజ్ అక్కడ కుర్రాళ్ళకి ఖర్చులకి డబ్బులు ఇవ్వడం వాళ్ళలో వాళ్ళకి గొడవలు వస్తే నాకు ఈ సెటిల్మెంట్లు చేయడంతో స్టూడెంట్స్ మీద గ్రూప్ సంపాదించాడు మా చూడట్లేదు నువ్వేమన్నా అమ్మాయి తెలుసా సారా అని చెప్పి బిఏ సెకండ్ ఇయర్ మన మంగ క్లాస్మేటే బాపట్ల కాలేజ్ లో చదువుకునేదంట పెళ్లి కోసం అని చెప్పి చదువు మానేసింది పెళ్లి అయిపోయిందని చెప్పేసి మళ్ళీ చదువు మొదలెట్టేసిందా నీకెలా తెలుసు పెళ్లి పెట్టాకలు చేసింది మనోజ్మే

పెళ్లి నువ్వే అని తెలిస్తే మళ్ళీ నీ మొఖం చూడదు నీ కట్నం కోసం మీ నయన బీర్వాలో దాచిన డబ్బు తీసుకెళ్లిచ్చాయి ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది నీ పెళ్లి చెడు కొట్టడానికి నేనే కొట్టేశా కట్నం లేకపోయినా పర్లేదు నిన్నే చేసుకుంటానని వాడు అంటే వాడి కాళ్ళు మొక్కి డబ్బు తిరిగి ఇప్పుడు కూడా నిజం దాచి నా ప్రయత్నాలే చేసుకోవచ్చు కానీ నీ దగ్గర నిజం దయాలని పెంచలేదు వదిలే అన్నా పెళ్ళి ఆగిపోయిందని కాలేజే మార్పించారు ఇప్పుడు ఈ గొడవ గురించి తెలిస్తే చదువే ఆపించేస్తారన్నా వదిలే కోసం నిన్ను వద్దు బెటరా కొట్టేసిన డబ్బు తిరిగి ఇచ్చేసిన నేను బెటరా ధర మీలో పది లక్షలు ఎంత లెక్క చూసినా మూడు లక్షలు తగ్గుతుంది చేటో బాయ్ బొంబైలో హసన్ చెట్కి నకిలు చూపుద్దామని వెళ్ళాను బాయ్ అక్కడ జరిగిన రైడ్లో పోలీసులు నగలు తీసుకెళ్ళిపోయారు పాతికి వెళ్ళి లంచం ఇచ్చి అది కష్టం మీద బయటపడ్డాను భాయ్ కష్టంసే

కట్టలేదనుకో నీ అప్పు కింద దీని జమ్ దీని లో పెడతా మూడు లక్షలు జమ్మవాలంటే ఇది దినానికి ఎంత మందితో ఎన్నిసార్లు పడుకోవాలనో లెక్క కట్టో నీ లెక్కలో చిన్న కాసే కాల్సిన లెక్క కింద ఆడి ప్రాపర్టీ జమేసుకో తప్పు లేదు ఆ కుర్చీ ఆ బల్ల మా అత్తమ్మ ఇవన్నీ ఆడి ప్రాపర్టీ కానీ అమ్మాయి నా ప్రాపర్టీ ఏ అనవసరంగా ఈ అమ్మాయి విషయంలో తల దూరుస్తున్నా ఈ విషయం చాలా దూరం పోతుంది దూరం ఆడిక ఈ అమ్మాయి నిలసకపోతే అందరినీ చంపి ఏడ్నే పూడిసి పెడతాగా నువ్వు ఎంత తలగరేసినా ఏదో కుర్రాడు ఉడుకు రక్తం అని ఎలమందన్న చూసి చూడనట్టు వదిలేస్తున్నాడు ఆడపిల్ల కోసం అనవసరంగా సమస్యలు కొంతెచ్చుకోకుంద ఎమ్మెల్యే తెలుసు కదా నిన్ను తొక్కేయాలంటే మూడే మూడు నిమిషాల పనే సారా కావాలా కావాలా సారా కావాలా నా ప్రాణం కావాలా అడిగినా ఏ కావాలి へえ అన్నయ్యతో చెప్పి చూద్దాం పల్లాలో రేపటి నుంచి స్టోట్ పూరంలో దేవుడు పాట నాదే స్టోట్ పురంలో పనిచేసి ఏ గ్యాంగ్ అయినా ట్యాక్స్ నాకే కట్టాలి నాగేశ్వరరావు ఆఫ్ స్టోట్ పురం కాదు शॉर्ट बुरो केयर ऑफ नागेश्वर राव जब पढ़ के और कैसे हम hmm. पता మద్రాసుకు వచ్చే దొంగ బంగారం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి బెసెంట్ నగర్ మనిషి శంతిల్ కోసం నాగేశ్వరరావు అనుచరులు కాపు కాసి అతన్ని కిడ్నాప్ చేశారు చెప్పరా చెప్ప సరికి ఎప్పుడు వస్తుంది ఎక్కడికి వస్తుంది శిపాడము ఒక జట్టికి వస్తుంది ఇక్కడ నుంచి షిప్ ఉండే ప్రాంతం దగ్గర దగ్గరగా మూడు ఉంటుంది ఏమైంది సారాకెల్లుండి పెళ్ళి అన్ని రకాలుగా చేయడానికి ట్రై చేశాను సునీ నైరే ఇక్కడి నుంచి ఇప్పుడు పాలెం ఫైవ్ కిలోమీటర్స్ అక్కడి నుంచి తోటి వారి పాలెం పది నిమిషాలు ఆరుగుళ్లు పెళ్లి దొంగతనమే చెప్పి చేస్తా అలాంటిది ప్రేమించిన దొంగతనంగా పెళ్లి చేసుకోవటం నువ్వు ధైర్యంగా ఇంటికి వెళ్ళవు పెళ్ళి మన్ను పొలం అందరి ముందు తాళి కడతా ఎవడో డ్రెస్ చూస్తావు మొదట అడ్డి వచ్చేదే మా నాన్న నాకి నువ్వు కొట్లాటకు దిగితే మొదట కొట్టాల్సింది నాన్నని అది నాకు ఇష్టం లేదు ప్లీజ్ నాకే పెరి బాత్ సునో ఒక్కసారి మన పెళ్ళి జరిగిపోతే సబ్ టిక్ కోజాయిగా ఏ బండ్లోడ్చుండ్ర పెరి బాత్ సును నా గీ బండొచ్చిందిరా ఎక్కడికైనా వెళ్తున్నారా నీ గురించి అన్ని తెలిసే లవ్ చేశాను నాగి నీ పనిలో ఉండే రిస్క్ ఏంటో కూడా నాకు తెలుసు ఏ కారణం వల్లైనా నువ్వు పెళ్లి టైంకి రాలేకపోతే మీరు భారీ మెస్ వచ్చా మీరు సిచ్యువేషన్ క్యా హోకి ప్లీజ్ నాకి ఈ ఒక్కరోజు ఆగిపో రేపు పొద్దున ఐదున్నరకి చీరాల రైల్వే స్టేషన్లో కలుద్దాం మావుడు మాట ఇచ్చేశాడు మీకు పెళ్ళి అయ్యి మూడు నెత్తలు అయ్యే వరకు ఇక్కడి నుంచి కదిలేదు లేదమ్మా ఏనాగి ఎంతనా ನೀವು ಧೈರ್ಯ ಇಲ್ಲಮ್ಮ నేరం వరంజరా వరసా కలముగా నాగి యారి సిగ్నల్ ఇచ్చాడు వాళ్ళు బయలుదేరినట్టున్నారేమో ఉన్నారేమో Thank you.